BJP 11 ఏండ్ల పాలనలో నరేంద్ర మోదీ నిర్వహించినటువంటి పాలన సస్యశ్యామలంగా ఉందంటూ దానికి నిదర్శనంగా ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్ అయితే నిర్వహించారు. ఇదే క్రమంలో మల్కాజ్గిరి పార్లమెంట్ ఈటెల రాజేందర్ ఏడాది కాలం పూర్తయిన శుభ సందర్భంగా ఈ యొక్క ఫోటో సెషన్ ని సందర్శించడానికి మనతో పాటు ములుగు BJP party అధ్యక్షులైనటువంటి లక్ష్మణ్ గౌడ్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఇంత ఎత్తున ఈ ఫోటో సెషన్ ని ఏర్పాటు చేశారు? అదేవిధంగా ములుగు నుంచి అతని మిత్ర బృందం, యువకులు, మహిళలు ఎంతో మందితోటి ఇక్కడికి రావడం జరిగింది. అన్న, ఎందుకు ఇంతమందితోటి మీ ములుగు నియోజకవర్గం నుంచి తీసుకొచ్చారు? ఈ సందర్శనార్థం ఏంటి అసలు సంకల్ప సభ?
అయితే గజ్వేల్ నుంచి ఈటల రాజేందర్ గారు ఎమ్మెల్యే చేశాడు. సార్ తోటి మంచి మాకు సంబంధాలు ఉన్నాయి. సార్ మా అదృష్టం అనుకుంటామా లేకపోతే ఏదో అనుకుంటామా, సార్ అయితే మా గజ్వేల్ ఓడిపోయాడు. ఓడిపోయినాక ఆయన పార్లమెంటుగా మల్కాజ్గిరి పార్లమెంట్కి వచ్చిండు. ఇక్కడ 4 లక్షల ఓట్ల మెజార్టీ తోటి గెలిచిండు. ప్రజలు ఈ రోజు చూడండి, జనాలు సుమారుగా అన్న అనుకుంది 20,000 మంది, కానీ ఫ్లోయింగ్ చూడండి, వచ్చిపోవడం ఇవాళ జనాలు చూడండి. జననేత ఈటల రాజేందర్ గారు, ఆయన మనసులో మేము అంతుండి ఈటల రాజేందర్ గారు ఇంకా కానీ ముందు కానీ మేము ఈ రోజు నుంచి ఎప్పటి ప్రతి విషయంలో నేనైతే మా మండల అధ్యక్షుడు, కొండపాక అధ్యక్షుడు, గజ్వేల్ అధ్యక్షుడు, గజ్వేల్ కానీ మాకు మా పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు, రఘన్న మాటలు ఇట్లా చాలా ఎట్లుంటాయంటే సూటిగా ఉంటాయి. మాకు ఒక అదృష్టం ఏంటంటే మల్కాజ్గిరి నుంచి ఈటల రాజేందర్ గారు, మెదక్ నుంచి రఘునందన్ రావు గారు, వాళ్ళ పార్టీ ఇప్పుడు పార్టీ ఎదుగుతందుకు వాళ్ళ కృషి చాలా ఉంది. మేము అంతా యువకులం, ఈటల రాజేందర్ గారు ఇంకా కానీ రఘునందన్ రావు ఇంకా కానీ మేము యువకులం ఉండి మా భారత్ జనతా పార్టీని ఇంకా జనాలకు తీసుకుపోయి ప్రజలకు చెప్తున్నాం. సంక్షేమ పథకాలు కానీ ఏం జరుగుతుంది, 11 సంవత్సరాల నుంచి మోడీ గారు చేసిన పథకాలు కానీ, ఇవాళ విలేజ్ విలేజ్ పోయి మీకు 5 కిలోల బియ్యం అది కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, డబల్ బెడ్రూమ్ అని ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అని పార్టీ కొద్దిగా మమ్మల్ని మిస్గైడ్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం నుంచే మేము 2,80,000 ఇస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అవసరాల గురించి ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అని పేరు చెప్పుకుంటారు. ఆ పథకాలు ఇచ్చేది మా పార్టీ, ఏది BJP party. మేము ఈ రోజు కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా పిచ్చి పిచ్చి నాటకాలు చేయకండి, మీ సొంత డబ్బులు కావవి, అవి మా పార్టీ సంబంధించిన పదవి. మేము 2,80,000 కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన నిధులతోటి మీరు మీ పార్టీ ఇందిరమ్మ పార్టీ ఇందిరమ్మ ఇల్లు అని మీరు చెప్పుకుంటారు, అది తప్పు. ఖచ్చితంగా దీని మీద మా ఎంపీ గారు ఇట్లా మాట్లాడతారు. మేము ఇవాళ ఈ రోజు ఇవాళ ఈటల రాజేందర్ గారు సంవత్సరం అయింది ఆయన గెలిచి. ఆయన మల్కాజ్గిరిలో ఒకటే, ఏ ఎమ్మెల్యేకు ఏ కార్పొరేటర్ కి పని లేకుండా ఈయననే మల్కాజ్గిరి పార్లమెంట్ మొత్తం చుట్టుముడుతుండు. ప్రజలు ఇలా 4 లక్షల మెజార్టీ తోటి ఈటల రాజేందర్ గారు గెలిపించినందుకు మల్కాజ్గిరి పార్లమెంట్ అందరికీ కృతజ్ఞత, ఖచ్చితంగా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. సంవత్సరం పాలనలో ఎంత ఈరోజు చూడండి, మీరు బాగా చూడండి, ఏ ఎమ్మెల్యేకి పని లేదు.
ఏ కార్పొరేటర్ పని లేడు. ఎందుకంటే పని మొత్తం ఈటెల రాజేందర్ గారు చూస్తాడు. ఇవాళ పథకాలు కానీ ఏదున్నా కానీ ప్రజలకు ఆయనంతలో ఆయనే పోయి సమస్యలు తెలుసుకొని ఇవాళ మంచి పాలన చేస్తున్నందుకు ఈటెల రాజేందర్ గారికి మేము కృతజ్ఞత తెలుస్తున్నాం అన్న.
అయితే ఒక విషయం చెప్పండి, బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రెండింటి మధ్యలో సత్సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటారు, ఎలా చూడొచ్చు దీన్ని?
మాకేం అవసరం అన్న, మాకు బీఆర్ఎస్ పార్టీతో మాకేం అవసరం? మేమేమన్నా ఎట్లున్నాం? మేము 8 మంది ఎంపీలు ఉన్నాం, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, నిన్ననే ఎమ్మెల్సీలు గెలిచినాం. మాకు అవసరం లేని పార్టీ తోటి మాకేం అవసరం? నిన్న మొన్న దాకా వాళ్ళకు క్యాండిడేట్లే దొరకలేరు. బీఆర్ఎస్ పార్టీకి ఏడ క్యాండిడేట్లు దొరికారు? ఎమ్మెల్సీకి దొరకకపోయి గాలతో మాకేం అవసరం? మాకు అవసరం లేదు, ఆ పార్టీతో అవసరం లేదు, అదో దిక్కుమాల పార్టీ, దాని గురించి మాకేం అవసరం అన్న?
అయితే ఇంకోటి, ఇప్పుడు రానున్న స్థానిక ఎలక్షన్స్ లో బీజేపీ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది? బీజేపీ పార్టీని ప్రజలు ఆదరిస్తారా, ఆశీర్వదిస్తారా?
ఖచ్చితంగా అన్న, ప్రతి విలేజ్ లో నరేంద్ర మోడీ గారు చేసిన పథకాలు, ఇప్పుడు 5 కిలోల బియ్యం మేమే ఇస్తున్నాం, రోడ్లు మేమే పోస్తున్నాం. ఈ రోజు వరకు నీకు దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఇవాళ సూచిస్తున్నాం, మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నా, మీరు బాగా గుర్తుంచుకోండి. నువ్వు ఆ ఎలక్షన్ పెట్టు, ఎలక్షన్ పెట్టే దమ్ము లేదు. ఎందుకంటే 6 నెలలకు సంబంధించి నిన్న మొన్న దాకా ఒక చిన్న రైతులకు మేము డబ్బులు వేస్తున్నాం అని చెప్పినావు, ఏది ఒక సంవత్సరం ఓడదెంగినావు. ఇప్పుడు ఎలక్షన్ పెడతాం ఎలక్షన్ పెడతాం అని చెప్పి ఇవాళ ఎలక్షన్ పెడతా నీకు పెడతా అంటే దమ్మే లేదా? 6 నెలలది సంవత్సరంది రైతు బంధు అయితే ఓడగొట్టినావు కదా, ఏడికెంచి వస్తున్నాయి నీకు? నువ్వు ఇప్పుడు బీజేపీ పార్టీ తెలంగాణలో నడిపిస్తేనే ప్రభుత్వం నడిచే స్టేజ్లు ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ప్రతి ఒక్క అవకాశాలు మేము ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే కదా నీకు నిధులు నడిచే ఆ స్టేజ్కి వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి అంత సీన్ లేదు. మేము ఎవరితో పొట్టు పెట్టుకున్నంత మాకు అవసరం లేదు. మా పార్టీ ఒంటరిగా పోతుంది, మా రాష్ట్ర పార్టీ మాట్లాడుతుంది. ఖచ్చితంగా మేము చేసే పనులు మేము చేస్తామన్న, అట్లేం లేదన్న.